ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. కొంతమందికి బట్టలు లేని భాగాలు కొద్దిగా నలుపు వర్ణంగా పిగ్మెంటేషన్తో కనపడుతుంటాయి. అందుకని ఇక్కడ జాకెట్ ఇక్కడ వరకు, షర్ట్ ఇక్కడ వరకు ఉంటుంది. ఇక్కడి నుంచి ప్యాచ్లు ప్యాచ్లుగా నల్లగా ముఖం మీద, మెడ మీద. కొంతమందికి స్త్రీలు జాకెట్ వేసుకున్నప్పుడు ఈ భాగం కొంత కవర్ అవుతుంది అనుకోండి, అక్కడ ఈ భాగాలు సన్ ఎక్స్పోజ్ అయ్యే ఏరియాల్లో అట్లా డార్క్ కలర్ పిగ్మెంటేషన్తో ఉంటాయి. కొంతమందికి ఇది సన్ ఎలర్జీ అని వాళ్ళు చెప్పుకుంటూ ఉంటారు. నాకు ఎండ పడక సన్ ఎలర్జీ వల్ల ఇట్లా డార్క్ పిగ్మెంటేషన్ వస్తున్నదని వాళ్ళు అనుకుంటుంటారు. కొంతమందికి ఒబిసిటీ వల్ల ముఖ్యంగా ముఖ భాగం, మెడ భాగం ఇట్లాంటి వాటిలో బాగా నల్లగా అవుతుంటాయి. ఈ నలుపు పిగ్మెంటేషన్ అనేది ముఖము, మెడ మరియు చేతుల భాగంలో ఎవరికైనా ఉంటే ఇలాంటి పిగ్మెంటేషన్ తగ్గించుకోవటానికి మీకు ఏది లోపించటం వల్ల ఇలాంటిది వస్తున్నది, ఏం చేయటం వల్ల వీటి నుంచి బయటపడవచ్చు, వీటి మీద అవగాహన. సహజంగానండి సన్ ఎక్స్పోజ్ అయ్యే భాగాల్లో నలుపు వర్ణం ఎక్కువైపోయే పిగ్మెంటేషన్ లాగా ప్యాచ్ ప్యాచ్గా అట్లా వస్తున్నాయి అంటే దీనికి ఇప్పుడు ఆకాశంలో మబ్బులు కూడా చూడండి నల్ల నల్లగా ఒక చోట అట్లా కనపడితే అట్లా వచ్చేస్తుంది పిగ్మెంటేషన్. కారణం వీళ్ళకి నీళ్లు తక్కువ తాగే అలవాటు ఉంటుంది. ఇది ఫస్ట్ మీ మిస్టేక్. ఇది ఎవరైతే మంచినీళ్ళు తక్కువ తాగుతారో వాళ్ళకి లోపల నీటి శాతం తగ్గేసరికి బాడీ డీహైడ్రేషన్ కండిషన్లో ఉంటుంది. మరి ఎప్పుడు సెల్స్కి వాటర్ కావాలి. సెల్స్ లోపల వాటర్ తగ్గిందనుకోండి, సెల్ బయట నుంచి తీసుకుంటుంది. సెల్ బయట నుంచి వాటర్ తీసుకున్నా కూడా మరి బయట తగ్గుతుంది కదా, అప్పుడు అక్కడి నుంచి నీరు తగ్గిందనుకోండి, బాడీకి సెల్స్ కావాలి. సెల్ బయట సెల్ లోపల కూడా అయిపోయింది వాటరు, బ్లడ్ నుంచి తీసేసుకుంటుంది. బ్లడ్లో నుంచి వాటర్ తగ్గేసరికి బాడీ డీహైడ్రేషన్ కండిషన్లో ఉంటుంది. మనకు లక్షణాలు ఏం కనపడవు. ఇట్లా బ్లడ్లో వాటర్ తగ్గేసరికి మరి చర్మంలో కూడా సర్క్యులేషన్కి వెళుతుంది కదా, అక్కడ కూడా వాటర్ తగ్గుతుంది. ఎప్పుడైతే నీటి శాతం బ్లడ్లో కూడా తగ్గటం మొదలవుతుందో అక్కడి నుంచి ఎండ యొక్క వేడి చర్మం మీద పడినప్పుడు ఆ వేడి నుంచి చర్మాన్ని రక్షించుకునే మెకానిజం ఫెయిల్ అవుతుంది. ఆ వేడికి చెమట బాగా పట్టి బాడీకి కూలింగ్ ఇస్తూ స్కిన్ని ప్రొటెక్ట్ చేసుకోవాలి. ఎప్పుడైతే బ్లడ్లో వాటర్ కంటెంట్ మనకు తగ్గుతుందో అప్పుడు స్కిన్ అనేది మరి కూలింగ్ మెకానిజం సరిగా పనిచేయక ఆ ఎండ యొక్క వేడి కిరణాలు డైరెక్ట్గా చర్మాన్ని మార్చేస్తాయి. ఇప్పుడు నీళ్లు లేకపోతే నేల పగిలినట్లు, నీళ్లు చాలకపోతే మొక్క యొక్క ఆకులు ఎట్లా రంగు మారిపోతాయండి, సేమ్ మెకానిజం స్కిన్ ఎట్లా అయిపోతుంది. అందుకని ఎవరికన్నా స్కిన్ ఇట్లా పిగ్మెంటేషన్తో ఎండ తగిలే భాగాల్లో ఉంటున్నదంటే వారి బ్లడ్లో నీటి శాతం బాగా తగ్గిందని అర్థం. అందుకని ఫస్ట్ పైకి లోషన్స్, ఆయిల్స్, ఇంకా క్రీములు అప్లై చేసటం అని నెక్స్ట్ చేయాలి. కానీ ఫస్ట్ చేయాల్సింది మీరు వాటర్ తాగటం. కానీ 4 to 5 litres water మీరు త్రాగే ప్రయత్నం చేయండి. స్వతహాగా ఇట్లాంటి పిగ్మెంటేషన్ వచ్చేవారందరికీ లీటర్, 2 లీటర్లు, అర లీటర్లు తాగే అలవాట్లే ఉంటాయి. మేము కొన్ని లక్షల మందిని ఇప్పటి వరకు అడిగి కాస్త తెలుసుకున్న విషయం అనమాట. ఎందుకంటే ఎంతోమంది కనపడుతుంటారు కదా, మరి ఇట్లా ఇన్ని 30 ఏళ్ల నుంచి ఎంతమందిని చూసుంటామండి. నీళ్లు తక్కువ తాగే అలవాటు ఉన్న వాళ్ళకి ఎక్కువ కనపడుతుంది. నీళ్ళని ఇంప్రూవ్ చేస్తే 5-6 మంత్స్లో మళ్ళీ నార్మల్ స్కిన్ వీళ్ళకి రావటం మేము కొన్ని వేల మందిలో గమనించాం. అందుకని ఫస్ట్ వాటర్ తాగటం. ఆ వాటర్ అనేది 4 to 5 litres మీరు తప్పనిసరిగా త్రాగాలి. ఎలా త్రాగాలి? చాలామంది ఉదయం త్రాగుతారు, నేను చెప్పినట్టు లీటర్ పావు, లీటర్ పావు 2 సార్లు 2 సార్లు దొడ్లోకి వెళ్తారు. పగలు ఆఫీస్కి వెళ్ళేటప్పుడు కానీ బయట తిరిగేటప్పుడు యూరిన్ వస్తుందని పగలు అసలు తాగరు. పొద్దున్న త్రాగే నీళ్లు మీకు మధ్యాహ్నం 11-12 వరకు ఉపయోగపడతాయి. అప్పటి వరకు బ్లడ్లో ఉండి మీకు కూలింగ్ ఇస్తాయి, అప్పటి వరకు స్కిన్ని హైడ్రేట్ చేస్తాయి. 12-1 గంట నుంచి ఇక బ్లడ్లో వాటర్ లాస్ అయిపోతుంది, ఈ 2 రూపాయలు బయటకు వెళ్ళిపోతుంది కదా, బ్లడ్లో వాటర్ కంటెంట్ తగ్గటం స్టార్ట్ అవుతుంది. అందుకని ఈ సన్ వల్ల వచ్చే బ్లాక్ పిగ్మెంటేషన్ తగ్గటానికి డే టైం మీరు వాటర్ తాగాలి. ఇది మెయిన్గా ఉపయోగపడుతుంది. డే టైం యూరిన్ రాకుండా మీరు నీళ్ళు తాగాలంటే బ్రేక్ఫాస్ట్ చేసినప్పుడు నీళ్ళు తాకండి. మార్నింగ్ తాగారు కాబట్టి సరిపోతుంది. బ్రేక్ఫాస్ట్ అయిన 2 గంటల వరకు మీరు తాకండి. 2 గంటల తర్వాత నీళ్ళ సీసా తీసుకుని అప్పుడు గ్లాసు, అప్పుడు గ్లాసు, అప్పుడు గ్లాస్ అట్లా త్రాగండి. ఇట్లా 3-4 ఇన్స్టాల్మెంట్లో 3-4 గ్లాసుల నీళ్ళని లంచ్కు ఇంకో 15 మినిట్స్ ఉందనగా అప్పటి వరకు తాగుతూ ఉండండి. ఈ నీళ్లు మీకు 3 గంటల సేపు బ్లడ్లో ఉండి సన్ నుంచి మీకు రక్షణ కలిగిస్తుంటాయి, బాడీని హైడ్రేట్ చేస్తాయి, స్కిన్ని కండిషన్ చేస్తాయి, స్కిన్ని మాయిశ్చరైజింగ్గా ఈ వాటర్లో ఉపయోగపడుతుంది అనమాట. భోజనం చేసేటప్పుడు ఇక తాగాల్సిన పని ఉండదు. ముందే నీళ్లు తాగాం కాబట్టి భోజనం చేసేటప్పుడు దాహం వేయదు. భోజనమైన 2 గంటల తర్వాత తీసుకోండి, మళ్ళీ అప్పుడు గ్లాస్, అప్పుడు గ్లాస్, అప్పుడు గ్లాస్ అట్లా ఈవినింగ్ 5-5:30 వరకు తాగండి. ఇట్లా నీళ్ళని 4 లీటర్స్ 5 లీటర్స్ మధ్యలో త్రాగితే ఈ పిగ్మెంటేషన్ బెస్ట్గా తగ్గించుకోవడానికి ఫస్ట్గా వాటర్ టెక్నిక్ ఉపయోగపడుతుంది. ఇక నెక్స్ట్ ఈ పిగ్మెంటేషన్ తగ్గటానికి విటమిన్ సి, విటమిన్ ఏ రెండు బాగా కావాలి. ఈ రెండు బాగా ఉన్న జ్యూసెస్, ఫ్రూట్స్ మీరు ఎక్కువగా వాడితే మంచిది. అందుకని నేనంటాను, ఈవినింగ్ టైం ఎప్పుడైనా సరే దానిమ్మ జ్యూస్ కానీ, పైనాపిల్ జ్యూస్ కానీ, బత్తాయి ఆరెంజ్ జ్యూస్ కానీ 10 నిమిషాల సేపు చప్పరిస్తూ కొద్ది కొద్దిగా తాగాలి. డైజెషన్ బాగా అవుతాయి. అలా తీసుకోవడానికి ట్రై చేయండి. స్లోగా తీసుకుంటే గ్యాసెస్ రావు. అందుకని ఈవినింగ్ సిట్రస్ ఫ్రూట్ జ్యూస్ తాగటం మంచిది. మార్నింగ్ విటమిన్ ఏ రిచ్గా ఉండే, విటమిన్ సి రిచ్గా ఉండే క్యారెట్, టమోటా, కీర ఈ మూడు వేయండి జ్యూస్కి. దీనితో పాటు బీట్రూట్ వేస్తే కొద్దిగా వేయండి. 4 వెజిటబుల్స్తో పాటు పుదీనా ఒకరోజు వేసుకుంటే కొత్తిమీర ఒకరోజు వేసుకోండి. ఇట్లా వేసి గ్రైండ్ చేసి ఎప్పుడన్నా వేస్తే మునగాకు వచ్చి వేసుకోవచ్చు. ఇలా ఏదో ఒక ఆకు ఇట్లాంటి 3 రకాల్లో కరివేపాకు, కొత్తిమీర, పుదీనా, మునగాకు ఇట్లాంటి ఆకులు ఏదైనా వేసి గ్రైండ్ చేసి ఆ జ్యూస్ని ఫిల్టర్ చేసేసి, మరీ పిప్పి ఎక్కువ ఉంటుంది అందుకని పిప్పి తీసేసి, ఈ జ్యూస్లో కూడా ఫైబర్ ఉంటుంది బాగా, ఆ ఫైబర్ చాలు. అలా జ్యూస్ని ఒక 200 ml 300 ml ఉదయం తాగండి. ఈవినింగ్ ఫ్రూట్ జ్యూస్ 200 ml తాగినా సరిపోతుంది అన్నమాట. ఇట్లా జ్యూసెస్ ద్వారా స్కిన్ కలర్ హెల్దీగా మారటానికి, వాళ్ళ ఒరిజినల్ స్కిన్ రావటానికి, ఆ పిగ్మెంటేషన్ ఏరియాలో ఉండే మెలనిన్ సెల్స్ రెగ్యులేట్ అయ్యి అధికంగా మెలనిన్ అనే నలుపు వర్ణాన్ని ఉత్పత్తి చేయడం తగ్గించి మళ్ళీ సాధారణంగా మళ్ళీ నార్మల్గా అవటానికి ఆ మెలనోసైట్స్, మెలనిన్ సెల్స్ రెగ్యులేట్ అవుతాయి అన్నమాట. ఈ జ్యూసెస్ ఇట్లా యాంటీ ఆక్సిడెంట్స్ లాగే బాగా పనికొస్తాయి. ఆ హీలింగ్కి, రిపేర్కి విటమిన్ సి, విటమిన్ ఏ బాగా ఉపయోగపడుతుంది. అందుకని ఒరిజినల్ స్కిన్ కలర్ మళ్ళీ 4-5 మంత్స్లో, 6 మంత్స్లో మీకు ఒబిసిటీ ఎక్కువ ఉండి ఆల్కహాల్ తాగేవారికి చెంపల మీద, నుదుటి మీద బాగా పిగ్మెంటేషన్ వస్తుంది. కొంతమందికి మెడ దగ్గర కూడా బాగా వస్తుంటాయి లావ్ అయ్యేసరికి, వాళ్ళకి ఇది బాగా పనికొస్తుంది. అట్లాగే ఎండ తగిలే వారికి ఇక్కడ ముఖ భాగంలో వచ్చే వాళ్ళకి కూడా బెస్ట్గా పనికొస్తుంది అనమాట. ఈ 2 జ్యూసులు త్రాగటం, జ్యూస్ త్రాగటం కుదరదనుకుంటే ఫ్రూట్స్ అయినా తినటానికి ప్రయత్నం. 30% 40% ఫ్రూట్ డైట్ మీ లోపలికి వెళ్ళాలి. విటమిన్ సి, విటమిన్ ఏ ఉండేటట్టు జామకాయలు, సిట్రస్ ఫ్రూట్స్, దానిమ్మ, కమల ఇట్లాంటివి బాగా వాడుకోండి అనమాట. ఇట్లాంటి 2 మార్పులు చేస్తే ఈ డార్క్ పిగ్మెంటేషన్ సన్ ఎక్స్పోజ్ అయ్యే ఏరియాస్లో వచ్చిందని తగ్గించుకోవడానికి బాగుంటుందని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.